Friends, Guppedantha Manasu serial July 24th episode అయితే వచ్చేసిందండి. ఎపిసోడ్లో జరగబోయే ఏంటో చూద్దామండి. రిషి రూపంలో ఉన్న రంగా ద్వారా డీబీఎస్టీ కాలేజీని తమ సొంతం చేసుకోవాలని శైలేంద్ర దేవయాని అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. అతను ఎలాగైనా సిటీకి తీసుకురావాలని వీళ్ళిద్దరూ అనుకుంటారు. ఈరోజు జరగబోతే ఇదేనండి. రంగా గురించి ఎంక్వైరీ చేయడానికి అతని ఇంటికి వస్తాడు శైలేంద్ర. అతడికంటే వస్తార పడకుండా తెలివిగా ప్లాన్ చేసి ఆమెను దాచేస్తాడు రంగా. ఆటో కడుగుతున్నట్లుగా నటిస్తూ వస్తారపై కావాలని నీళ్లు పోస్తాడు. తడిచిపోయిన డ్రెస్ను మార్చుకోవడానికి వస్తారు లోపలికి వెళ్ళగానే బయట నుంచి డోర్ గడియ పెడతారు. శైలేంద్ర వాయిస్ను వస్తారు గుర్తుపడుతుంది, కానీ డోర్ గడియ పెట్టి ఉండడంతో అతన్ని కలవలేకపోతుంది. ఇక శైలేంద్రను తీసుకొని సరోజ ఇంటికి బయలుదేరతాడు రంగా. దారిలో రంగా స్నేహితుడితో పాటు ఓ బామ్మ స్నేహితుడు వచ్చి, ఏరా రంగా, మన చిన్ననాటి ఫ్రెండ్ వస్తున్నాడంటే మనం అందరం చిన్నప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకోవాలి అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అలాగే ఓ బామ్మ, ఏరా ఈ ముసలిదాన్ని పలకరించడానికి రావట్లేదా, ఈ కొన్ని ఈ వయసులో మాకు అప్పుడప్పుడైనా కొంచెం వచ్చి కనపడినానా అని చెప్తూ ఉంటుంది. ఇంకా ఊరి వాళ్ళు కూడా కొందరు ఎదురై రంగా బాగోగులు కనుక్కుంటూ ఉంటారు. వారంతా చిన్నతనం నుంచి రంగాకు తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉండడంతో అతడు రిషి కాదు రంగానే శైలేంద్ర ఫిక్స్ అవుతాడు. తన ఎంక్వైరీ పూర్తి కావడంతో సరోజ ఇంటికి వెళ్లకుండానే ఇలాగా అందరూ ఎదురుపడి మాట్లాడి అందరూ తనే రంగాని కన్ఫర్మ్ చేయడంతో చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ కన్ఫర్మ్ చేయడంతో శైలేంద్ర తనే రిషి కాదు రంగాని నమ్ముతాడు. ఇంకా పదండి సరోజ ఇంటికి వెళ్దామంటే లేదు అవసరం లేదు, అర్జెంట్ పని పడింది, నేను సిటీకి వెళ్ళాలని రంగాతో చెప్తాడు శైలేంద్ర. సరోజ సంబంధం మాకు నచ్చిందని ఈ విషయం నువ్వే మీ మామయ్యకి చెప్పాలని రంగాతో అంటాడు. శైలేంద్ర వెళ్ళబోతూ వస్తార ఫోటోని మాకు బాగా నచ్చిందంటే రిషి అంటాడు, ఆ విషయం నువ్వు మీ తమ్ముడు కదా చెప్పాల్సిందంటే నాకు నచ్చితే వాడికి నచ్చింది కాబట్టి నేను ఎంక్వైరీ చేయడానికి వచ్చాను అని నేను ఒకటి అడుగుతాను చెప్తావా అని అంటాడు. వస్తారు ఫోటోని చూపించి ఈ అమ్మాయి నీకు తెలుసా అంటాడు. నేను చూడలేదు, నాకు తెలియదు అంటాడు. బుజ్జి కూడా ఆ ఫోటోని చూస్తాడు, కానీ చెప్పడు. వస్తారు ఫోటో చూసి బుజ్జి అయితే షాక్ అవుతాడు. అతడు నిజం చెప్పబోతుండగా రంగా అడ్డుకుంటాడు. ఈ అమ్మాయిని మేము ఎప్పుడూ చూడలేదని అబద్ధం ఆడతాడు. రంగా అబద్ధం ఆడటం చూసి బుజ్జిలో అనుమానం మొదలవుతుంది. వస్తారపై కావాలనే నీళ్లు పోయడం, శైలేంద్రకు ఆమెకు కనిపించకుండా చేయడం, ఇప్పుడు ఫోటోలో వస్తారని చూసి తెలియదని అనడం చూసి రంగా విషయంలో డౌట్ పడుతూ ఉంటాడు బుజ్జి. వస్తారు చెప్పినట్లు రంగానే రిషి అనుకుంటాడు. వస్తారు తెలియదని ఎందుకు చెప్పానని రంగాని అడుగుతాడు బుజ్జి. శైలేంద్ర ప్రవర్తనపై అనుమానంతోనే అలా అబద్ధమాడానని రంగా అంటాడు. వసుధార ఫోటో శైలేంద్ర దగ్గర ఎందుకుందా అని బుజ్జి తన మనసులో ఉన్న డౌట్ను బయటపెడతాడు. అదే నాకు తెలియడం లేదని రంగా అయితే బదులిస్తాడు. ఇక రంగా శైలేంద్రను వెతుక్కుంటూ సరోజ ఇంటికి వస్తుంది వసుధార. కానీ అక్కడ రంగా కనిపించడు. సరోజ సరోజ రిషి సార్ వచ్చారంటే ఆ పేరు గల వాళ్ళు ఎవరూ లేరు, మా బావ ఒకటి నాకు తెలుసు అంటే రిషి సార్ రంగా గారు వచ్చారా అని అడుగుతుంది. ఓహో అయితే అందుకని వచ్చావా, నువ్వు నా బావని దూరం చేయవా, నీ వల్లే నా బావను నాకు దూరం అయ్యాడు, నువ్వు ముందు నువ్వు వెళ్ళి మీ రిషి సార్ చచ్చాడా బతికాడా చూసుకో అని అంటుంది. రంగా కోసం వచ్చిన వస్తారపై ఇంకా తనైతే ఫైర్ అవుతుంది. నువ్వు ఉండగా మా బావ నా దగ్గరికి ఎందుకు వస్తాడని తెప్పి పొడుస్తుంది. మా బావ నన్ను పెళ్లి చేసుకోపోవడానికి, మా నాన్న నాకు మరొకరితో పెళ్లి ఫిక్స్ చేయడానికి కారణం నువ్వే అంటూ వస్తార పట్ల తన మనసులో ఉన్న ద్వేషం మొత్తం బయటపెడుతుంది సరోజ. బావ అంటే నాకు ప్రాణం, బావకు నేనంటే ఇష్టం, కానీ నువ్వే బావ మనసులో నా పట్ల ఉన్న ఇష్టం ప్రేమ మొత్తాన్ని చంపేశావని రిషి అంటూ పిలుస్తూ అతన్ని నీ వైపు తిప్పుకున్నావని కోపపడుతుంది. అసలు నీ రిషి ఉన్నాడో చచ్చాడో తెలియదని నోరు జారుతుంది సరోజ. అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇచ్చిన రంగా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని సరోజకు హెచ్చరిస్తాడు. తెలియకుండా ఓ మనిషిపై నిందలు వేయొద్దని అంటాడు. నిన్ను వస్తారా రిషి అని ఎందుకు పిలుస్తుంది, ఆ రిషి నిజంగా నువ్వేనా అని రంగాని అడుగుతుంది సరోజ. కాదని రంగా బదులిస్తాడు. రంగా అయితే వస్తారని ఎందుకు భరిస్తున్నావని నిలదీస్తుంది. అది నా ఇష్టం అని రంగా సమాధానం చెప్తాడు. ఇవన్నీ కాదు, నీ మనసులో నేను ఉన్నానా లేదా ఇప్పుడే చెప్పాలని రంగా నిలదీస్తుంది సరోజ. నువ్వే కాదు నా మనసులో ఎవరూ లేరని రంగా అయితే ఆన్సర్ ఇస్తాడు. నాకు నువ్వు కావాలని సరోజ అంటుంది. అది ఈ జన్మకు జరగదని రంగా తేల్చేస్తాడు. వస్తారని అనవసరంగా నిందించడం కరెక్ట్ కాదని, మేడం గారు నువ్వు ఇలాగంటావు కరెక్ట్ కాదని సరోజకు క్లాస్ ఇస్తాడు. ఇక పెంచిన వాళ్ళు పెళ్లి వాళ్ళు మా ఇంటికి వచ్చారని సరోజ వచ్చిందని చెప్పమన్నారని మామయ్యతో అంటాడు. సరోజ నచ్చిందని చెప్పమన్నారని మామయ్యతో అంటాడు రంగా. ఎర్రా పెళ్లి వాళ్ళంటే వెళ్ళిపోయారు, సరోజ నచ్చిందని నన్ను చెప్పమన్నారు అంటాడు. నేను ఈ పెళ్లి చేసుకోమని సరోజ పట్టుబడుతుంది, చేసుకునని సరోజ అయితే పట్టుబడుతుంది. ఇంకా నా కోసం ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు అని ఆ పని చేసి నీ అంత మూర్ఖురాలు ఇంకెవరూ ఉండదని చెప్పి సరోజకు చెప్పి వసుధారని తీసుకుని రండి మేడం గారు వెళ్దామని చెప్పి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు రంగా. సరోజను చూడటానికి వచ్చిన పెళ్లివారు మీకు తెలుసా అని రంగాని అడుగుతుంది వసుధార. తెలియదని రంగా బదులిస్తాడు. కనీసం వారి పేర్లైనా తెలుసా అని వసుధార మరో ప్రశ్న వేస్తుంది. అది కూడా తెలియదని కోపంగా రంగా అనడంతో వసుధార సైలెంట్ అవుతుంది. ఎందుకు సార్ అంత కోపంగా చెప్తారు, దాన్ని మామూలుగా కూడా చెప్పొచ్చు కదా అని అంటాడు. అప్పుడు బుజ్జి అంటాడు, ఇంట్లో వాళ్ళు మీకు ఫోన్ చేయాలంటే మీ దగ్గర ఫోన్ లేదు కదా మేడం, మీకు మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ తెలుసు కూడా వారికి ఎందుకు ఫోన్ చేయడం లేదని వస్తారని అడుగుతాడు. ఒకవేళ రిషి ఇంటికి తిరిగి వచ్చి మీకోసం ఎదురు చూస్తున్నాడేమో, మరి మీరు ఇంటికి వెళ్ళకపోతే వెళ్ళిపోతే మంచిదని వస్తారకు సలహా ఇస్తాడు బుజ్జి. ఈ మాట నువ్వే అంటున్నావా, మీ రంగా అడమన్నాడా అని వస్తారా తిరిగి ప్రశ్నిస్తుంది. తన ఎంక్వైరీలో రంగా గురించి కనిపెట్టిన విషయాలు అని ప్రశ్నించి అప్పుడు మళ్ళీ బుజ్జి ఏమో రంగా అన్న రిషి ఒక్కడేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. తను వసుధారని దాచాడు కదా. అప్పుడు వసు అంటుంది బుజ్జితో, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు బుజ్జి, నువ్వు రిషి సార్ గురించి ఆలోచిస్తున్నావు కదా అంటే అవును అంటాడు.
రంగాన రిషి ఒకరే అని ఆలోచిస్తున్నావు కదా అంటే అవును అని చెప్పి వాళ్ళు షాక్ అయ్యేసరికి కాదని మళ్ళీ అబద్ధం ఆడతాడు. ఇంకా తర్వాత తన ఎంక్వైరీ గురించి ఇంకా శైలేంద్ర తన ఎంక్వైరీలో చేసిన విషయాలన్నీ ఫోన్ చేసి వాళ్ళ అమ్మకు చెప్తాడు. రంగాన్ని చిన్నప్పటి నుంచి చూసామని, పల్లెటూరులో పెరిగాడని ప్రతి ఒక్కరూ చెప్పారని శైలేంద్ర అంటాడు. క్లియర్గా వీడు రిషి కాదు మ్యామ్, వీడు రంగానే అని అంటాడు. వస్తారు ఫోటోను రంగాకు చూపించి నేను ఒక టెస్ట్ కూడా పెట్టాను మ్యామ్ వాడికి, వస్తారు ఫోటోను చూపిస్తే తెలియదు అని అన్నాడు అని వాళ్ళ అమ్మకు చెప్తాడు. రంగా రూపంలో ఉన్న రిషి కాదని, రిషి లేడు ఇక రాడని శైలేంద్ర తేల్చేస్తాడు. ఇక DBST college దక్కించుకోవడానికి నువ్వు ఎండీ కావడానికి రంగా మనకు మంచి అవకాశం ఇచ్చాడని కొడుకుతో అంటుంది. సరిగ్గా తెలుసుకో, సరిగ్గా తెలుసుకోకుండా మనం వాడిని తీసుకొస్తే నిద్రపోతున్న సింహాన్ని లేపినట్టే అవుతుంది. రంగా మనకు మంచి అవకాశం ఇచ్చాడని కొడుకుతో అంటుంది దేవయాని. రిషి వస్తారు ఇద్దరిలో ఏ ఒక్కరు కానీ ఎండీగా నీ పేరు చెప్తే నీకే ఆ పదవి ఇస్తారని మినిస్టర్ అన్న మాటలను శైలేంద్రకు దేవయాని గుర్తు చేస్తుంది. రంగాను రిషిగా మార్చి ఎండీ సీట్ సొంతం చేసుకోవడానికి ప్లాన్ వేస్తారు. ఎలాగైనా రంగాను సిటీకి తీసుకురావాలని అనుకుంటారు. ఇంక వీళ్ళ ప్లాన్ అయితే ఫలించుతో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చూడాలండి. రిషిని రంగాని రిషిగా తీసుకొచ్చి కాలేజ్ ఎండీ అవ్వాలని ప్లాన్ చేస్తున్నారు దేవయాని శైలేంద్రులు. ఈ ఎపిసోడ్ మీకు ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.